స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో 76వ గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ పలుగోటి పెంచలమ్మ, జెడ్పీటీసీ సభ్యులు చిత్తలూరి పోలయ్య ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేసి దేశభక్తిని చాటారు. అనంతరం విద్యార్థులు జాతీయ గీతం, దేశభక్తి గీతాలు పాడి వినిపించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ మాట్లాడుతూ ఎంతో మంది పోరాట ఫలితమే స్వేచ్ఛగా జీవించగలుగుతున్నామని, స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయులు అందరి స్ఫూర్తితో ముందుకు నడవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ ఏవో మురళీకృష్ణ, సిబ్బంది సునీల్, చంద్రయ్య, శ్రీనివాసులు, ఉపాధ్యాయులు ఇంద్రమ్మ, విద్యార్థులు పాల్గొన్నారు.
దినోత్సవాన్ని ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవడం చాలా ఆనందదాయకం. అలాగే మన పిల్లలు జలియన్ వాలాబాగ్ సంఘటన గురించి గుర్తు చేశారు. వాస్తవానికి పిల్లలకి ఇటువంటి విషయాలు తెలియచేయాలి. ఇవే కాదు, అజ్ఞాతంలో ఉన్న కొన్ని లక్షల మంది ప్రాణార్పణ చేస్తున్నారు. వాళ్ళందరూ మరుగున పడిన అమరవీరులు. మనం కొద్దిమంది ఫోకస్లో ఉన్న, వెలుగులో ఉన్న నాయకుల గురించే మామూలుగా చెప్పుకుంటూ ఉంటాము. అదేవిధంగా కొన్ని లక్షల మంది ప్రాణత్యాగం చేస్తేనే మనకి ఈ స్వాతంత్రం అనేది సిద్ధించింది. తదుపరి స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఏ విధంగా పరిపాలించుకోవాలి, వీటి గురించి మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. కానీ పిల్లలందరికీ కూడా ఏంటంటే ఖచ్చితంగా మనకి స్వాతంత్రం వచ్చేదానికోసం మన పూర్వీకులు ఎన్ని త్యాగాలు చేశారు, ఎన్ని లాఠీలు దెబ్బలు తిన్నారు, ఎన్ని అవమానాలు పొందారు, ఎంతమంది మాన ప్రాణాలు కోల్పోయారు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా తెలియాలి. తెలిస్తేనే మనకు స్వాతంత్రం యొక్క విలువ తెలుస్తుంది. మనం ఏ విధంగా బతకాలి, మనం ఏ విధంగా ఈరోజు ఉంటున్నామంటే అంత ఆషామాషిగా లేవన్నమాట. ఎంతోమంది నగలు, నగదు అంతా కోల్పోయారు, ప్రాణాలు కోల్పోయారు, కుటుంబ సభ్యులను కోల్పోయారు. ఎన్నో క్షోభలు అనుభవిస్తే కానీ మనకి ఈ స్వాతంత్రం సిద్ధించలేదు. ఈ విషయం తెలిస్తే కానీ, దీన్ని అప్పుడప్పుడు మనం మననం చేసుకుంటే కానీ మనం మంచి పౌరులుగా బతకలేమన్నమాట. కాబట్టి నేను వాస్తవానికి జలియన్ వాలాబాగ్ ఇటువంటి సంఘటనలు గుర్తు చేసిన చిన్నారికి, అదేవిధంగా వారికి అటువంటి విషయాలన్నీ నేర్పిస్తున్న ఉపాధ్యాయులకు అందరూ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇటువంటి పోకడలు.